హలో, నేను మిస్సెస్ రావు. బంగారము వెండి రేట్లు దూసుకు వెళ్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఇప్పుడు ఏర్పడినటువంటి పరిస్థితుల కారణంగా ఈ బంగారం రేట్లు బాగా పెరగడానికి కారణం అవుతుంది. అయితే ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, చైనాకి అమెరికాకి మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ వారు మరొక దశకి చేరుకుంది. ఏంటంటే, చైనా వద్ద ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి మెటల్స్ వాటిని అమెరికాకి ఇవ్వట్లేదు. చైనా ఆపేసింది. ఆపేసి ట్రేడ్ వార్కి సై అంటే సై అంటుంది. ఈ కారణంగా రాకెట్ మాదిరిగా బంగారం వెండి ధరలు పెరిగిపోతున్నాయి అంతర్జాతీయ మార్కెట్లో. దానికి అనుగుణంగా దేశీయ మార్కెట్లో కూడా బంగారం రేటు పెరిగిపోతుంది. ఇప్పుడున్నటువంటి అంతర్జాతీయ పరిస్థితులను బట్టి కనుక చూస్తే ఇప్పట్లో బంగారం స్పీడ్ తగ్గేలా కనిపించట్లేదు. దానికి కారణం రోజు రోజుకి ఒక్కోటి ఒక్కోటి యాడ్ అవుతుంది, అనేక అంశాలు యాడ్ అవుతున్నాయి. ఇప్పుడు తాజాగా ఏంటంటే, చైనా రేర్ ఎర్త్ మెటల్స్ని ఎక్స్పోర్ట్ చేయడం ఆపేసింది. అంతేకాదు, అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ వాల్యూ పడిపోయింది. డాలరు డాలర్ వాల్యూ దాని ఇండెక్స్లో, డాలర్ ఇండెక్స్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ పడిపోయింది. అమెరికా ఫెడ్ అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గి తగ్గిస్తుంది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. వడ్డీ రేట్లు, ఇది రెండో అంశం. ఇక మూడు వచ్చేసి trade war. Trade war speed అయింది. ట్రేడ్ వార్ స్పీడ్ అయింది. ఇక నాలుగు, భారత్ అలాగే చైనా, రష్యా లేదా యుఏఈ, ఈ కంట్రీస్ అన్నీ కూడా డాలరేతర వ్యాపారాన్ని చేస్తున్నాయి. డాలరేతర వాణిజ్యాన్ని డాలరేతర వాణిజ్యాన్ని డాలర్ ప్రత్యామ్నాయ వాణిజ్యం చేస్తున్నాయి. ఈ కారణంగా బంగారం రేటు పెరుగుతుంది, ఎందుకంటే డాలర్ వాల్యూ తగ్గిపోతుంది ఆ కారణంగా. ఐదు వచ్చేసి నీకు ఆర్బీఐలు పోటీ పడి కొనుగోలు చేస్తున్నాయి దేశాలు. దేశాలకు సంబంధించినటువంటి దేశాలకు సంబంధించినటువంటి బ్యాంకులు కొనుగోలు చేస్తున్నాయి భారీగా. దాంతో బంగారం రేటు పెరుగుతుంది. మరి ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు బంగారం రేటు పెరుగుతుందంటే తగ్గదు, తగ్గనివ్వరు. ఎందుకంటే ఒకవేళ తగ్గితే, నాకు ఇందాక ఒక సాధారణమైనటువంటి మహిళ ఫోన్ చేశారు, సార్ మీరు రోజు బంగారం రేటు గురించి చెప్తున్నారు కదా, బంగారం రేటు తగ్గుతుందా అని చెప్పేసి. ఇప్పుడు తగ్గే అవకాశాలు కనిపించట్లేదు, అసలు ఎస్టిమేట్ చేయలేకపోతున్నాం ఎవరు కూడా. అంతర్జాతీయ ఎక్స్పర్ట్స్ కూడా, నిపుణులు కూడా, వాళ్ళు కూడా ఎక్స్పర్ట్ వాళ్ళు కూడా ఎంత పెరుగుతుంది ఎంత తగ్గుతుంది కూడా ఎక్స్ వాళ్ళు చెప్పలేకపోతున్నారు. సో వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారాన్ని బేస్ చేసుకుని మేము కూడా అనలైజ్ చేస్తాము, నాకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే కదా ఉండేది ఇన్ఫర్మేషన్ అని అన్నా. వెరీ సింపుల్ సార్ అని చెప్పి చెప్పారు ఆవిడ. ఏం చెప్పారని అంటే, ఇప్పుడు అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయా దేశాలకు సంబంధించినటువంటి బ్యాంకులు, అంటే ఆయా దేశాలే పోటీపడి బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అలాంటప్పుడు బంగారాన్ని ఎందుకు తగ్గిస్తాయి సార్ అని అడిగారు ఆవిడ, ఆ మహిళ. వెరీ సింపుల్, ఇప్పుడు వాళ్ళు బంగారం దేశాలు దేశాలే కొనుగోలు చేస్తున్నాయి కదా, ఆయా దేశాలు బంగారం కొనుగోలు చేస్తున్నాయి పోటీపడి, దేశాలు దాచుకున్నాయి. ఎందుకు దాచుకున్నాయి? సంపదను చూపించుకోవడానికి. అలాంటప్పుడు వాల్యూ పడిపోవడానికి ఆ దేశాలు ఎందుకు ఒప్పుకుంటే ఒప్పుకోవు కదా సార్, కాబట్టి బంగారం రేటు తగ్గదని చెప్పి చాలా సింపుల్ లాజిక్ ఆ మహిళ నాకు ఫోన్లో చెప్పడం జరిగింది. నిజమే కదా, ఇప్పుడు బంగారం నా దగ్గర ఉందనుకోండి, బంగారం రేటు తగ్గాలని నేను ఎందుకు అనుకుంటాను? అనుకోను కదా. అలాగే కొనుగోలు చేసినటువంటి దేశాలు, హయ్యెస్ట్ టాప్లో ఉండేటువంటి దేశాలు ఆల్రెడీ నేను రోజు చూపిస్తూనే ఉన్నాను. ఆ దేశాలు ఏవైతే ఉన్నాయో, రష్యా కానీ, చైనా కానీ, అమెరికా కానీ, లేదంటే స్విట్జర్లాండ్ కానీ, ఈ దేశాలు ఉన్నాయి. ఈ దేశాలు బంగారం రేటు తగ్గిపోవాలని కోరుకోవు. అలాగే కొనుగోలు చేసినటువంటి, ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి భారతదేశం దాదాపుగా ఈ సంవత్సరమే దాదాపు ఎనభై తొంభై టన్నులకు బంగారం కొంది. కొన్నటువంటి బంగారానికి వాల్యూ తగ్గిపోవాలని చెప్పి భారతదేశం కోరుకోదు కదా. అలాగే ఆయా దేశాలు, ప్రపంచంలో ఉండే అనేక దేశాలు ఆయా దేశాల యొక్క ఆర్థిక పరిపుష్ట ఎంత ఉందో దానికి తగిన విధంగా బంగారాన్ని కొనుగోలు చేసి స్టాక్ పెట్టుకున్నాయి. స్టాక్ పెట్టుకున్నటువంటి బంగారం రేటు తగ్గాలని దేశాలు కోరుకోవు కదా, కాబట్టి బంగారం రేటు తగ్గదు అని చెప్పి ఆ మహిళ నాకు చెప్పినటువంటి సింపుల్ లాజిక్. అయితే ఇక్కడ అంతర్జాతీయ మార్కెట్లో ఉండేటువంటి నిపుణులు ఏం చెప్తున్నారంటే, పెద్ద పెద్ద కంపెనీలు జేపీ మోర్గన్ కానీ, లేదంటే మోతిలాల్ ఓస్వాల్ ఇలాంటివన్నీ కంపెనీలు కానీ, స్మిత్ కానీ, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవ్రీ డే అనలైజ్ చేస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు బులియన్ మార్కెట్ని. వాళ్ళు ఏం చెప్తుంటారంటే, ఇది ఎంతకాలం ఈ హైప్ ఉండదు, అంతర్జాతీయ సమాజంలో అంటే వరల్డ్ వైడ్ ఎప్పుడైతే పరిస్థితులు చక్కబడతాయో అప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు నిల్వ చేసినటువంటి బంగారాన్ని దేశీయంగా మార్కెట్లోకి వదులుతారు, అప్పుడు బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది అనేది ఒకటి. రెండు ఏంటంటే, ఆయా దేశాల్లో బంగారపు గనులు భారీగా ఉన్నాయి. ఆ బంగారపు గనుల్లో బంగారపు నిక్షేపాలు కూడా చాలా ఉన్నాయి. వాటిని తీసి మార్కెట్లోకి విడుదల చేస్తారు. అప్పుడు బంగారం రేటు తగ్గే అవకాశం ఉంది అనేది ఒకటి. ఇంకా మూడో పాయింట్ ఏం చెప్తారంటే వాళ్ళు, డాలర్ రేటు, డాలర్ కనుక బలపడింది అనుకోండి, డాలర్ ఇప్పుడు ఫ్లెక్స్ ఒడిదుడుకుల్లో ఉంది. సో డాలర్ కనుక స్థిరపడితే అప్పుడు డాలర్ కొనుగోలు చేయడానికి వెళ్తారు. డాలర్ కొనుగోలు చేయాలంటే బంగారాన్ని, ఉన్న బంగారాన్ని అమ్మేసి వాళ్ళు డాలర్ వైపు వెళ్ళిపోతారు. అప్పుడు దీని డి దీని డిమాండ్ తగ్గుతుంది, బంగారం డిమాండ్ డిమాండ్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా రేటు తగ్గుతుంది. కాబట్టి రాబోయేటువంటి రెండు సంవత్సరాల్లో నలభై నుంచి నలభై ఒక్క శాతం బంగారం రేటు తగ్గే అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. కానీ ఈ అంచనాకి సాధారణ మహిళ, నేను ఇందాక నేను ఏదైతే చెప్పానో ఫోన్ చేసి ఒక సాధారణ మహిళ మాట్లాడారని, ఆ మహిళ అంగీకరించట్లేదు. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ అన్ని దేశాలు కొనుగోలు చేసి పెట్టుకున్నాయి కదా, కొనుగోలు చేసినటువంటి పెట్టుకున్నట్టు బంగారం రేటు తగ్గాలని అవి అనుకో కదా, కాబట్టి బంగారం రేటు తగ్గదని చెప్పి ఆవిడ వాదన. సరే, అంతర్జాతీయంగా నిపుణులు ఏమంటారు, జనరల్గా ఏంటంటే business ఎప్పుడైనా డిమాండ్ అండ్ సప్లై దీని మీద ఆధారపడి ఉంటుంది. డిమాండ్ ఉన్నప్పుడు రేటు పెరుగుతుంది, డిమాండ్ లేనప్పుడు ఆటోమేటిక్గా రేటు తగ్గిపోతుంది. అలాంటి సిచ్యువేషన్ని వీళ్ళు అంచనా వేస్తున్నారు అంతర్జాతీయ నిపుణులు. ఇప్పుడు డాలర్ రేటు పడిపోతుంది, ఇంకా పడే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుంది అంటున్నారు. అది తగ్గిస్తే కనుక అప్పుడు డాలర్ రేటు పడిపోతే డాలర్ కొనుగోలు చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు. మొత్తం ప్రపంచంలో మనకి మినిమం గ్యారంటీ ఇన్వెస్ట్మెంట్స్ అంటే మీ దగ్గర ఏదైనా డబ్బులు ఉంటే కనుక ఆ డబ్బుల్ని మనం పెట్టుబడి కింద ఎక్కడైనా పెట్టాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే మొన్నటి వరకు రీసెంట్ వరకు కూడా డాలర్ డాలర్ మీద పెట్టేవాళ్ళు ఎక్కువ మంది. ఎందుకంటే డాలర్ పెరుగుతూ ఉంటుంది, బలపడుతూ ఉంటుంది కాబట్టి అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ మెయిన్ పాత్ర కాబట్టి అందుకని డాలర్ మీద పెట్టుబడులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ డాలర్ బడ బల బలహీనపడింది ట్రంప్ వచ్చిన తర్వాత. ఆ డాలర్ కొంటే ఏమవుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్. అందుకే ఇప్పుడు బంగారం మీద పడ్డారు. బంగారం కొనుగోలు చేస్తే కనుక లాభపడచ్చు అని చెప్పి. సో అందుకే కొన్నటువంటి వాళ్ళు దాదాపు అరవై ఒక్క శాతం ఈ ఒక్క వన్ ఇయర్ గ్యాప్లోనే అరవై ఒక్క శాతం పెరిగింది. One or one one and half year one and half year నుంచి అరవై ఒక్క శాతం పెరిగింది బంగారం ధర. దీనికంటే వెండి ధర ఇంకా పెరిగింది. వెండి ధర కూడా దాదాపు యాభై ఆరు శాతం పెరిగింది గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. సో కాబట్టి బంగారం, వెండి నెక్స్ట్ ప్రిఫరెన్స్. థర్డ్ ప్రిఫరెన్స్ ఏంటి? Real estate. ఈ రియల్ ఎస్టేట్ వైపు వెళ్ళిపోతుంటారు, లేదా షేర్ మార్కెట్ వైపు వెళ్ళిపోతుంటారు. షేర్ మార్కెట్లో ఏమేమి షేర్లు ఉన్నాయి వాటిలో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఇప్పుడు పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళందరూ కూడా షేర్ మార్కెట్ నమ్మట్లేదు. కారణం ఏంది? అంతర్జాతీయ మార్కెట్లో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అలాగే డాలర్ మీద పెట్టుబడులు పెట్టరు, ఎందుకంటే డాలర్ కొంటే ఏమవుతుందో తెలియదు. కాబట్టి ఒక బంగారం ఒకటే ఆప్షన్ ఉంది డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి. అందుకే అందరూ బంగారం మీద పెట్టుబడులు పెడుతున్నారు. ఆ కారణంగా ఇప్పుడు బంగారం రేటు ఎంతవరకు వెళ్తుందో కూడా అంచనా వేయలేకపోతున్నారు. దానికి తగిన విధంగా ఇప్పుడు చైనా రేర్ ఎర్త్ మెటల్స్ని ఎగుమతిని ఆపేసింది అమెరికాకి. అమెరికాకి ఆపేస్తే అమెరికా కూడా రెసిప్రోకల్గా ఇంకా ట్యాక్స్ పెంచడానికి ప్రయత్నం చేస్తుంది చైనాకి. అంటే ఆ రెండు దేశాల మధ్య ట్రేడ్ వార్ ఏదైతే ఉందో, ట్యాక్స్లకు సంబంధించినటువంటి యుద్ధం ఏదైతే ఉందో, ఆ ట్యాక్స్ల యుద్ధం కాస్త బంగారాన్ని హైప్ చేస్తున్నాయి, బంగారానికి మరింత డిమాండ్ తీసుకొస్తున్నాయి. డిమాండ్ వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ధరలు పెరిగిపోతున్నాయి. సో కాబట్టి అమెరికా, చైనా ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం కోడదూడల మధ్య లేకదూడలు, లేకదూడలు అంటే చిన్న చిన్నవి, చిన్న చిన్న దేశాలు ఇవన్నీ కూడా నలిగిపోతున్నటువంటి పరిస్థితి. సో బంగారానికి సంబంధించి ఎవ్వరు కూడా ఎక్స్పర్ట్స్ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. అలాంటి పరిస్థితి నెలకొంది బంగారం విషయంలో. కాకపోతే ఇప్పుడు చైనా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే రేర్ ఎర్త్ మెటల్స్ ఎక్స్పోర్ట్స్ ఆపేయటం అనేది, ఇది బంగారాన్ని మరింత ధర పెంచేలా చేయబోతుందని చెప్పి మనం కొంతమేరకు అంచనా వేయచ్చు. సో దీన్ని బట్టి మీరు బంగారం కొనాలా వద్దా అనే దాని మీద మీరు నిర్ణయం తీసుకోవచ్చు. Thank you.